ఈ ఛానెల్కు స్వాగతం. ఈ సిరీస్ విద్యార్థులు, ఉద్యోగార్థులు, కార్పొరేట్ నిపుణులు, వ్యవస్థాపకులు, వ్యాపారవేత్తలు మరియు కుటుంబ సభ్యులు ఆధునిక జీవితంలోని ఒడిదుడుకులను ఎదుర్కోవడంలో సహాయపడటానికి రూపొందించబడింది. రోజుకు 3 నిమిషాల కంటే తక్కువ సమయంలో మేము Bhagavadgīta నుండి 108 రహస్య జ్ఞానాలను వెలికితీసి, భయం, వైఫల్యం, నిరాశ, కోపం, నిరాశ, సోమరితనం లేదా వ్యసనం వంటి సవాళ్లకు వాటిని వర్తింపజేస్తాము. ఇది మీకు బలం, విశ్వాసం, విజయం మరియు శాంతిని సాధించడంలో సహాయపడుతుంది. ఈరోజే మీ పరివర్తనను ప్రారంభించండి. మా సిరీస్ యొక్క మూడవ భాగంలో శంఖనాదం యొక్క అర్థంలోకి ప్రవేశిస్తాము. శంఖం యొక్క శక్తివంతమైన శబ్దం మరియు అది మనమందరం ప్రతిరోజూ పోరాడే అంతర్గత యుద్ధాలను ఎలా ప్రతిబింబిస్తుందో. మహాభారతంలో శంఖనాదం యుద్ధానికి నాంది పలికింది. కానీ వాస్తవానికి అది దానికంటే చాలా ఎక్కువ. ఇది మేల్కొలుపును సూచిస్తుంది, మనస్సు అకస్మాత్తుగా లేచినప్పుడు, ఆలోచనలు ఘర్షణ పడినప్పుడు మరియు ఆత్మచర్యకు పిలువబడినప్పుడు. మీ స్వంత జీవితం గురించి ఆలోచించండి. మీరు కొత్తగా ఏదైనా ప్రారంభించినప్పుడల్లా, ఒక ప్రాజెక్ట్, ఒక సంబంధం, ఒక కల, మీరు అంతర్గత బాకా వినలేదా? ఉత్సాహం, భయం, ఆశ, సందేహాల మిశ్రమం. అది మీ వ్యక్తిగత శంఖనాదం. మనలో రెండు సైన్యాలు ముఖాముఖిగా నిలబడి ఉన్నాయి. ఒకవైపు మనలోని దుర్యోధనుడు అహం, భయం, సంకోచం. మరోవైపు మనలోని అర్జునుడు ధైర్యం, స్పష్టత మరియు ఆత్మవిశ్వాసం. ఈ ఘర్షణ బలహీనత కాదు, ఇది మార్పుకు నిజమైన ప్రారంభం. ప్రతి సందేహం గుసగుసలాడుతుంది, నేను విఫలమైతే ఏమిటి? కానీ ధైర్యం యొక్క ప్రతి నిప్పురవ్వ, నేను విజయం సాధిస్తే ఏమిటి? ఈ అంతర్గత యుద్ధం మిమ్మల్ని వృద్ధికి సిద్ధం చేసే జీవితం యొక్క మార్గం. మరియు కురుక్షేత్రంలోని శంఖంలాగా మీ శంఖనాదం కేవలం హెచ్చరిక కాదు, ఇది ఒక ఆహ్వానం. బాధ్యత తీసుకోవడానికి, సంకోచాన్ని అధిగమించడానికి మరియు మీ ఉన్నత లక్ష్యంలోకి అడుగు పెట్టడానికి ఆహ్వానం. కాబట్టి మీరు తదుపరిసారి ఆ అంతర్గత శబ్దాన్ని అనుభవించినప్పుడు పారిపోకండి. దానిని గుర్తించండి. ఇది మీ చర్యకు పిలుపు. అంటే మీరు వృద్ధి అంచున ఉన్నారని అర్థం. లోపల యుద్ధం ప్రారంభమైంది, అవును. కానీ గుర్తుంచుకోండి, మీరు మీ ధైర్యంతో కలిసి ఉన్నప్పుడు విజయం సాధ్యం కాదు, అది ఖచ్చితంగా. కాబట్టి మీ అంతర్గత స్వరాన్ని జాగ్రత్తగా వినండి. శంఖనాదం ఇప్పటికే మీలో వినిపించింది. మీరు పిలుపుకు సమాధానం ఇస్తారా?